వాడొక గ్యాంగ్స్టర్. మొదట్లో ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాడు. చిన్న చిన్న బడ్డీ కొట్లు పెట్టుకోవడం, షాపులు పెట్టుకోవడం, హోటల్ పెట్టుకోవడం. దానికోసం హిందువులకు సంబంధించినటువంటి వాళ్ళని బెదరేసి వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ దుకాణాలని అప్పజెప్పించాడు. తద్వారా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్, తన మా సామాజిక వర్గంలో ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఇట్లా డబ్బులు సంపాదించుకునేటటువంటి తన వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకి తనే అప్పులు ఇచ్చి పెట్టుబడి పెట్టడం బిగించేశాడు. అక్కడి నుంచి తన అసలు రూపం బయటకు వచ్చింది. తన వాళ్ళైన వడ్డీలు, ఇస్లాం సంప్రదాయాల ప్రకారం వడ్డీలు నిషేధం, కానీ వడ్డీలు ఇచ్చేవాడు, వడ్డీలు వసూలు చేసుకునేవాడు. తద్వారా మొదట్లో ఏదైతే అతని హీరోగా అనుకున్నారో అతనే విలన్ అయ్యేటప్పటికి ఇబ్బంది పడ్డారు ముస్లిం సామాజిక వర్గం కూడా. అందుకనినే గ్యాంగ్స్టర్ అన్సారీ అనేటువంటి వాడి పట్ల పబ్లిక్ సింపతి లేదు. కాకపోతే వాళ్ళకి వీడి గనక ఏదన్నా కోపం